Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu Popular TV. మనతో పాటు bjp రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బంగారు శృతి గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్కారం అండి.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ల టైంలో మీ ప్రచారం ఎలా సాగుతుంది మేడం? అంటే ఏ ప్రాతిపదిక మీద ప్రచారం చేస్తున్నారు?
మాది మెయిన్ అజెండా పార్లమెంట్ ఎలక్షన్స్లో వెళ్ళడంలో ఒకటే, కేవలం ఒకటే, నరేంద్ర మోదీ గారు ఈ దేశానికి, భారతదేశానికి అభివృద్ధి ఏ రకంగా తీసుకెళ్లారు, ప్రతి గ్రామానికి ఏమేం చేశారు, ప్రతి గ్రామానికి ఈరోజు తీసుకుంటే స్ట్రీట్ లైట్స్ అయినా ఉండనివ్వండి, టాయిలెట్స్ అయినా ఉండనివ్వండి, లేదా గ్రామంలో గ్రీన్ రెవల్యూషన్ అని చెట్లు నాటడం అయినా ఉండనివ్వండి, బ్లూ రెవల్యూషన్ అంటూ వాటర్ రావడం, ప్రతి ఇంటికి కూడా వాటర్ రావడం, వాటర్ మిషన్ కింద చేయడం, లేదా అక్కడున్న రైతు గురించి పట్టించుకోవడం, అన్నీ కూడా గ్రామంలో ఏదేది అవసరమో, గ్రామానికి అభివృద్ధి చెందడానికి ఏవేవి అవసరమో అవన్నీ కూడా నరేంద్ర మోదీ గారు చేయడం జరిగింది. సో అదే మా మెయిన్ ప్రియారిటీ. మాది మా ఎన్నికల్లో వెళ్ళడానికి నరేంద్ర మోదీ గారు ఈ దేశాన్ని ఏ రకంగా అభివృద్ధి చెందారో అదే విషయం మేము ప్రజలకు తీసుకెళ్తాం, అదే విషయం మేము ముందుకు తీసుకెళ్తాం. మాకు ఎన్నో రోజులుగా ఎన్నో విషయాల మీద ఆర్టికల్ 370 ఎన్నో రోజులుగా అనుకున్నాం, కానీ భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత ఆర్టికల్ అబార్షన్ ఆఫ్ ఆర్టికల్ 370 జరిగిందంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ. ఎవ్వరు కూడా ఊహించలేదు అది అవుతే దేశం కల్లోలాలు రేగిపోతే, దేశం అంతా కూడా నాశనం అయిపోతుంది, దేశం అంతా కూడా ఏదో అయిపోతుంది అని వేరే వాళ్ళు భయపట్టించి అది ఆపకుండా చేసింది. కానీ అది అయిన తర్వాత మీరు ఎక్కడ కూడా ఏ సంఘటన కూడా జరగలేదు అలాంటిది, ఎక్కడ కూడా కమ్యూనల్ రైట్స్ జరగలేదు, లేదా ఏదైనా చిన్న ఇన్సిడెంట్ కూడా జరగలేదు. అలాంటి అవన్నీ జాగ్రత్తలు తీసుకొని మేము అబాలిష్ చేసాము ఆర్టికల్ 370. ఇప్పుడు రామ మందిరం ఎన్నో సంవత్సరాల నుండి ఎంతోమంది ఏదో రకాలుగా మాట్లాడారు, ఇది సెక్యులర్ కంట్రీ, ఇది అంతా కూడా, ఇవన్నీ కూడా కన్సిడర్ చేసుకొని కూడా ఈరోజు భవ్యమైన రామ మందిరం అవుతుంది. ఎవ్వరు కూడా ఊహించింది, ఎందుకంటే ఎంతోమంది కరసేవగా వెళ్ళి ఎంతోమంది కాళ్ళు చేతులు ఇరగొట్టుకున్నారు, ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రాంతం telangana నుండి కూడా, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి కూడా ఎంతోమంది కోట్ల మంది వెళ్ళడం జరిగింది, లక్షల మంది వెళ్ళడం జరిగింది, వేల మంది వెళ్ళడం జరిగింది. అది జరగడం కూడా అది కూడా ఒక స్పందనలాగా ఈరోజు చాలామంది వెళ్ళిన వాళ్ళు ఎంతో హ్యాపీగా, కనీసం వాళ్ళు బతుకుని లేని వాళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ మన్మళ్ళు కూడా అరే ఒకరోజు మా తాత వెళ్ళాడు, మా బాబాయ్ వెళ్ళాడు అనే సంతోషంతో రామ మందిరం కూడా మాకు చాలా ఇంపార్టెంట్ విషయం. అందుకనే ఇవన్నీ కూడా తీసుకెళ్ళడం, ఏదున్నా కానీ ఈ దేశానికి ఏది అభివృద్ధి చెందుతుందో, ఈ దేశము రేపు ప్రపంచంలో కూడా ఈరోజు మోదీని ఒకరు బాస్ అంటున్నారు, ఒకరు సార్ అంటున్నారు, ఒకరు కాళ్ళు మొక్కుతున్నారు. అంటే భారతదేశంలో ఇప్పటివరకు ఏ ప్రధానమంత్రికి కూడా దొరకని హోదా నరేంద్ర మోదీ గారికి దొరికింది. ప్రపంచంలో ఈరోజు ఇండియా అనగానే చాలా ఎప్పుడు మేము ఇండియాకి వెళ్ళాలి, ఎప్పుడు మేము ఇండియాలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎప్పుడు ఆ దేశానికి మేము అంటే అభివృద్ధి చెందడానికి మా పాలు ఎలా ఉంటుందో అనేది ప్రతి ఒక్క దేశం ఎదురు చూస్తే స్థితికి భారతీయ జనతా పార్టీ శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో అంత పెద్దగా అయ్యింది. ఎక్కడ కూడా అయినా మీరు చూడండి, రైల్వేస్ చూడండి ఎంత మంచిగా అయ్యిందో, మీరు రోడ్వేస్ చూసుకోండి ఎంత మంచిగా అయ్యిందో. ఇంతవరకు ఇప్పటివరకు భారతదేశంలో అంత మంచిగా జరగలేదు. కానీ గత 75 సంవత్సరాలు, గత 50 సంవత్సరాలు జరిగిన అభివృద్ధిని ఈ 10 సంవత్సరాల అభివృద్ధిని మీరు కంపేర్ చేసుకోవచ్చు. ఏ రకంగా రోడ్లైనా కానీ, రైల్వే సిస్టమ్ అయినా కానీ, ఏది ఎయిర్వేస్ అయినా కానీ, ఎన్ని ఎయిర్పోర్ట్లు ఓపెన్ అయ్యాయి. ప్రపంచం అంతా కూడా ఎక్కడ ఏ మూలన వెళ్ళాలనుకున్నా వెళ్ళడానికి సాధ్యం అవుతుంది. సో ఇది కేవలం నరేంద్ర మోదీ గారు వారి ఆలోచన, భారతీయ జనతా పార్టీ దాన్ని మొత్తం కూడా ఏకం చేసి కార్యకర్తలు, ప్రతి ఒక్క కార్యకర్త దీన్ని ముందుకు తీసుకెళ్లాలనే మా ఆలోచన. మేము ముందుకు ఇదే తీసుకొని వెళ్తాం. నరేంద్ర మోదీ గారు ప్లస్ ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమం, గవర్నమెంట్ ఏ రకంగా ఏ రాష్ట్రమైనా తీసుకోండి, ఈ దేశంలో భారతదేశంలో ఏ రాష్ట్రమైనా తీసుకోండి, ఎక్కడ కూడా భావన లేదు వీళ్ళు వేరే పార్టీ వేరేకి ఇవ్వొద్దు, వీళ్ళకి చెయ్యొద్దు అనే భావన ఎక్కడ తీసుకురాలేదు. సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదంతోనే మేము ముందుకెళ్ళాము. అదే నినాదం కూడా ముందుకు తీసుకెళ్తాం తప్పకుండా. అందరు కూడా ప్రయాస చేయాలని కూడా వారు చెప్పడం జరిగింది. సో ఇవన్నీ కూడా ముందుకు తీసుకెళ్తాం.
Congress పార్టీ ఎంపీ ఎలక్షన్స్లో కూడా మేమే ఎక్కువ సీట్లు సాధించి అక్కడ Rahul Gandhi ని పీఎంగా చేసి మోదీని దింపుతామని అంటుంది కదా.
<laughs> కళలు చాలామంది కంటారు, ఇక్కడ కూడా కళలు కండానికి ఎవరు కూడా ఆపలేరు. కానీ మొన్న జరిగిన 4 రాష్ట్రాల ఎన్నికలలో మరి Congress 3 రాష్ట్రాలు ఏమైంది? ఇక్కడ ఒక్క దగ్గరకు వస్తే వాళ్ళు ఆయనని Rahul Gandhi గారిని చేస్తారనేది నమ్మకం ఏం లేదు, అవునా కదా? మరి అట్లాంటప్పుడు ఆ కలగనడం, కళలన్నీ కూడా నిజం కావు కాబట్టి కలలే ఉంటాయి. కాబట్టి అది వీళ్ళు అన్నదాని మీద కొట్లాడతారు అందరూ కూడా, అన్ని పార్టీలు కాబట్టి అన్ని కొట్లాడతారు, అన్నీ చేస్తారు. కానీ గెలిచేది ధర్మం గెలుస్తుంది, న్యాయం గెలుస్తుంది, అభివృద్ధి గెలుస్తుంది. అది కేవలం అది భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి దగ్గరే ఉంది కాబట్టి తప్పకుండా నరేంద్ర మోదీ గారే విన్ అవుతారు.
షర్మిల ఢిల్లీ వెళ్ళి Congress కండువా కప్పుకుంది. సో ఇప్పుడు Congress మోస్ట్ సెక్యులర్ పార్టీ అంటుంది. నిజంగానే Congress మోస్ట్ సెక్యులర్ పార్టీ అండి?
అందరూ వెళ్ళిపోయిన వాళ్ళు అందరు తీసుకొచ్చి కండువాలు వేసుకుంటే సెక్యులర్ పార్టీ అనడం అనేది తప్పు. సెక్యులర్ పార్టీ సెక్యులర్ పార్టీ అని అనుకుంటే ఒకే వర్గం వాళ్ళకి దగ్గరుంటూ ఇంకో వర్గం వాళ్ళని దూరం చేసుకునేది సెక్యులర్ పార్టీ అనేది ఎప్పుడూ ఎక్కడ అనలేదు. అది అనడం చాలా వాళ్ళకి అనడం ఎస్పెషల్లీ సెక్యూర్ పార్టీ అనేది మాత్రం మేము ఎక్కడ కూడా అనట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఇదే పేరు చెప్పుకొని ఇన్ని సంవత్సరాలు బతికారు. రాబోయే రోజుల్లో ఇదేదో మాకు పనిచేస్తుంది అని అనుకుంటున్నారు, కానీ ఎక్కడ కూడా పనిచేయదు. సెక్యులరిజంతో ఆ మాట చెప్పుకొని ఇన్ని రోజులు బతికి ఇదే మా బతుకు తిరిగి అని అనుకునే వాళ్ళకి చాలా తప్పది. ఇన్ని రోజులు మేము సెక్యులరిజం అని ముస్లిమ్స్ని దగ్గర తీయడము, ఈ మా క్రిస్టియన్స్ని దగ్గర తీయడం, ఇంకేదో సామాజిక వర్గం దగ్గర తీయడం అట్లాంటిది అన్నది ఇక్కడ కాదు. ఇది అందరిది దేశం, ప్రతి ఒక్కరం ఏది ఎవ్వరు కూడా వ్యతిరేకం లేదు, ఏమి లేదు. కానీ సెక్యులరిజం పేరుతోని బతకాలనుకున్న వాళ్ళకి ఇంకా లేదు అనేది మా.
ఇప్పుడు bjp బీఆర్ఎస్ రెండు ఫ్రెండ్స్ అని, అందుకే కవిత లిక్కర్ కేసు బయటికి ఇంకా తీయట్లేరని అంటున్నారు మేడం.
<laughs> మీరు చెప్పిన దాంట్లో బీఆర్ఎస్ bjp ఒకటే ఉంటే మా నరేంద్ర మోదీ గారు వచ్చి ఎందుకు ఆ విషయం చెప్తారు? కేసీఆర్ గారు వెళ్ళి నా కొడుకుని చేయాలి అని అంటే ఇదేమైనా కుటుంబ పార్టీ అని ఎందుకు అంటారు? ఇదంతా అపోహలు. మీరు ఇదంతా క్రియేట్ చేసే వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు తప్ప అట్లాంటిది ఏం లేదు. bjp మరియు బీఆర్ఎస్ ఎప్పుడు ఒకటి కాదు, అది కానే కాదు. ఇప్పుడు మేము అక్కడ ఉండి ఇద్దరం ఒకటేసారి కొట్లాడలేదు కదా అసెంబ్లీకి. రాబోయే రోజులలో కూడా పోము. మా ప్రధానమంత్రి గారే క్లియర్గా చెప్పారు, బీఆర్ఎస్తో మాకు సంబంధం లేదు, మేము ఇండివిజువల్ పార్టీగానే వెళ్తాము, రాబోయే పార్లమెంట్లో కూడా ఇండివిజువల్గానే వెళ్తాము. ఇవన్నీ అపోహలు, కవితది ఇది అది విషయం అనేది కాదు, అవన్నీ క్రియేట్ చేయడానికి అంతే. క్రియేట్ చేయడం అది ఒక సంస్థ నడుస్తుంది, ఈడీ అది ఇన్ఫ్లుయెన్షియల్ సంస్థ కాదు, వాళ్ళది వాళ్ళ పని చేసుకుంటూ పోతుంది. దానికి పార్టీని ఎందుకు మధ్యలో దూర్చడం? ఎక్కడున్నది ఎప్పుడు ఇప్పటివరకు అంటే Congress పార్టీ ఇప్పటిదాకా అట్లాగే దూర్చి అన్ని పనులు చేయించుకుందా ఈ 50 సంవత్సరాలు? అది భారతీయ జనతా పార్టీ ఆలోచన కాదు. భారతీయ జనతా పార్టీ వాళ్ళ ఇండివిజువల్ దీని మీద ఇండివిజువల్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, వాళ్ళు చేసుకుంటూ పోతారు వాళ్ళ పని. కోర్టు ఎట్లా ఆదేశిస్తుందో వాళ్ళకి ఎట్లా ఆదేశిస్తుందో వాళ్ళు చేసుకుంటూ వెళ్తారు. దీనిలో భారతీయ జనతా పార్టీ చేసేది ఏముంటుంది? ఆమె లిక్కర్ కేసులో ఉన్నది అని అంటే కంపల్సరీగా వెళ్తుంది, లేదు అని అంటే అది కోర్టు డిసైడ్ చేసేది. మేము ఇండివిజువల్, మేము పార్టీ వాళ్ళు, మేము పార్టీ కార్యకర్తలను ఎంకరేజ్ చేస్తాం, కార్యకర్తలను బిల్డప్ చేస్తాం, ఏ రకంగా పరిపాలన ఉండాలనేది బిల్డప్ చేస్తాం. అంతేగాని తీసుకెళ్ళి జైల్లో వేయడము, లిక్కర్ కేసు అవన్నీ డిపార్ట్మెంట్ చూసుకుంటుంది, ఈడీ చూసుకుంటుంది. ఈడీ అంతా చేస్తుంది, ఏం చేయాలో అనుకునేది ఆ డిపార్ట్మెంట్ వేరే, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు.
అంటే లిక్కర్ కేసును బయటికి తీసిన తర్వాత bjp ఒక రేంజ్కి వెళ్ళిందని, అది ఒకేసారి సైలెంట్ అయిపోయిన తర్వాత ఎమ్మెల్యే స్థానాలన్నీ పడిపోయినాయని, తక్కువ వచ్చినాయని, సింగిల్ డిజిట్కి పరిమితమైందని అంటున్నారు.
<laughs> అనేవాళ్ళు చాలామంది అంటారు మేడం. మేము ఒక్క సీట్ నుండి 8 సీట్లకు వచ్చాం. మరి ఒక్క సీట్ ఉన్నప్పుడు కూడా ఈ ఉండిందా? లిక్కర్ కేసు ఉండిందా? లేదు కదా. ఇప్పుడు ఆ లిక్కర్ కేసు ఉన్నా కానీ లేకున్నా కానీ మేము 8 సీట్లకు వచ్చాం. రేపు 80 రావచ్చు, ఎవరికి తెలుసు. సో ఇవన్నీ చెప్పేవాళ్ళు ఊహాగానంలో ఏదో ఒకటి బ్లేమ్ చేయాలని చెప్తారు తప్ప దీన్ని కరెక్ట్గా పరిశీలించి ఏం చేయాలి ఏం లేదా అనేది చెప్పలేరు. ఊరికే వాళ్ళకి వచ్చిందల్లా కూడా ఏదో ఒక మాట చెప్తారు తప్ప ఇంకేం లేదు.